Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
రాజుగారు, ఏం న్యాయం కోరుతున్నారండి?
ఏం కాదు, నిన్న సర్వం కోల్పోయాను. నా కూతురు హాస్పిటల్లో ఉంది, నా భార్య అయితే చనిపోయిన పేకొస్తూ చంపేశాడు. చంపిన తర్వాత ఇంక న్యాయం అంత ఇంకేటి ఉంది? న్యాయం ఏంట్లేదు. శిక్ష విధించాలి. శిక్ష అంత ఇంకేటి కాదు, ఆడికి మరి జైల్లో పెట్టి పోషించాలి గట్ట కాదు, ఇంకోళ్ళకి ఎలాగ జరగకూడదు. దయచేసి గవర్నమెంట్ కోరుతాను, గవర్నమెంట్కి చెప్తున్నాను, మరి జైల్లో పెట్టి ఎంత చేసిన తర్వాత, క్రూరంగా చేసిన తర్వాత ఇంకా జైల్లో పెట్టి పోషించాలి గట్ట వద్దు. దయించి నాకు న్యాయం చేయండి. ఆడికి ఏదో ఒకటి చేసేయండి, ఎన్కౌంటర్ సమ్మురు శిక్ష చేయండి, అంతే. అంతే తప్పగానే ఇంకా జైల్లో పెట్టి పోషించడాలు వేడి చేయొద్దు sir. Deputy CM sir Pawan Kalyan గారు, సార్ సీఎం సార్, నన్ను ఆదుకోండి సార్. ఇంత ఘోరం జరిగింది, అంతే తప్ప ఇంకేం చేయలేను, ఇంకేం చెప్పలేను.
మీకు ఎప్పుడు తెలుసండి ప్రేమ గురించి? పెళ్లి కోసం ఎప్పుడు, పెళ్లి కోసం ఏమైనా ప్రస్తావన
అన్నాడు సార్. పెళ్లి కోసం అడిగితే లాస్ట్ 20 days అప్పుడు వాళ్ళ అమ్మ, వాళ్ళ పెద్దమ్మ, ఇంకొక పెద్ద మనిషి, వాళ్ళ కజిన్ బ్రదర్ వచ్చారు సార్. ఆడు వచ్చాడు సార్. వచ్చాడమ్మా. వచ్చిన తర్వాత నేను నన్ను డ్యూటీ నుంచి ఫోన్ చేస్తే నేను వచ్చాను నైట్ 7:30 8 అప్పుడు. వచ్చిన తర్వాత నేను చెప్పాను, వాళ్ళ అమ్మోళ్ళకి చెప్పాను, ఒక 1 year time ఇవ్వండి, నేను పెళ్లి చేస్తాను, వీడికి ఉద్యోగం ఎట్లా లేదు కదా, నేను పెళ్లి చేస్తాను, అంతలో పాడు ఏ ఉద్యోగమే చూసుకుంటాడో, నేను నాకు కూడా రూపాయి లేదు, నేను మీకు ఏ ఖర్చులు కానీ ఇవ్వడానికి నేను చూసుకోవాలి కదా, నేను పెళ్లి చేస్తాను అని చెప్పాను కూడా.
ఎన్నాళ్ళ నుంచి అండి ప్రేమ?
ఈ 6 years నుంచి అవుతుందంటమ్మా.
ఇప్పుడు అతను ఏం చేస్తుంటాడండి?
ఆడు ఏడు చేయట్లేదు ఇప్పుడు, ఊరి మీద తిరిగి ఇలాగ ఇది అయిపోయి నా కూతురి మీద కక్ష కట్టాడు. అది
ఈ మధ్య ఏమైనా బెదిరింపులు?
బెదిరింపు అది బెదిరింపు అంటే ఇప్పుడు వాళ్ళ అమ్మాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు కదా, మరి పాప నువ్వు నాకు వద్దని చెప్పింది కదా, చెప్పిన తర్వాత నుంచి వచ్చి ఇలా మరి ఇవ్వడం వద్దని అంత ఆడు మిస్బిహేవియర్ చేస్తాడు.
మళ్ళీ పాప వద్దు అనడానికి ఏమైనా కారణాలు ఉన్నాయా?
ఆడు మరి పని పాటు చేయట్లేదు, ఊరి మీద తిరుగుతాడు. పాపను మిస్బిహేవియర్ చేసి అయినా పాప ఎవరో చెప్పలేదు, ఇలా చేసిన మాకు కూడా చెప్పలేదు. ఆ తర్వాత లాస్ట్లో చెప్పింది, 2 weeks ముందు చెప్పింది. ఆ తర్వాత మేము ఇలా అన్నాం, ఇలా చేస్తే పెళ్ళి అయిన తర్వాత కూడా నరకం చూపెడతావు కదా నువ్వు, ఇంకెలాగ చేయడానికి నీకు ఎలా తప్పు, ఎలా చేస్తాం చెప్పని అన్నాను సార్. అంతే. ఈ లోపు ఏం మనసులో పెట్టుకొని ఇలాగ చేసాడు.
ఇంతకుముందు ఎప్పుడు కంప్లైంట్ ఇవ్వలేదా?
ఇవ్వలేదు. ఆయన ఇది ఒకటి చెప్తాను, ఆయన చదువుకుని ఉన్నాడు,
ఎందుకు ఇవ్వలేదండి? సార్ సార్
మా పాప వల్ల మా వల్ల ఆడికి రేపొద్దున ఫ్యూచర్ పోకూడదని నేను మంచిగా ఆలోచించాను.
మీరు మంచిగా
అంతే, నా గొంతు కొత్త అనుకోలేదు. నా రిలేటివ్స్ అందరూ కూడా నాకు తిట్టారు, ఏం మా సార్ కూడా కంప్లైంట్ ఇచ్చేవాడిని, ఈయన కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదంటే ఆడు ఫ్యూచర్ పోద్ది, రేపు పొద్దున్న వీడు ఉద్యోగం గట్రా వచ్చిందనుకో, ఈ కేసులో వెళ్తే మరి ఉద్యోగం గట్రా రాదు కదా, ఆ తర్వాత పాప మీద ఇంకా రియాక్ట్ అవుతుంది ఏమైనా అనేసి ఆ రకంగా నేను భయపడి నేను చెప్పలేదు, కేసు ఎవరికి చెప్పలేదు.
ఏం పేరండి అతని పేరు?
ఆడు దమర్ సింగ్ నవీన్
ఎలా పరిచయం?
అసలు?
ఎలా అంటే అది పాపను క్లారిటీగా అడగాలండి, నాకు తెలియదు సరిగ్గా. పేరెంట్స్ కదా మీ పాపను ఏదైనా వైజాగ్ కాదు, మా మరదలాలు ఊరు వెళ్ళాను, వాళ్ళ ఊరే అయ్యింది.
అంటే ఈ వైజాగ్ లో పరిచయము? ఏ ఊరండి?
నందివాడ గ్రామం, పనస నందివాడ గ్రామం, వీరఘట్టం పనస నందివాడ గ్రామంలో మా పాప అక్కడ ఇంట్లో అడుగు మెచ్యూర్ అయిన తర్వాత ఇంట్లో అడుగు పెట్టడానికి తీసుకెళ్ళింది మా మరదలు, మా చిన్న మరదలు.
వీరఘట్టమా?
అక్కడికి వెళ్ళిన తర్వాత అలా పరిచయం అది.
ఇప్పుడు ఆ నవీన్ వాళ్ళ తల్లిదండ్రులు కూడా ప్రేమ గురించి అన్నీ తెలుసు.
తెలుసు, వాళ్ళకే చెప్పాం, మాకే తెలుసు, ఓకే పెళ్లి చేస్తామన్నా అంత అయ్యింది. ఈ లోపు మరి రియాక్ట్ అయ్యాడు అది అంతే. ఎందుకు లేడు ఏంటి మరి తెలియదు. పాప ఎప్పుడైతే నువ్వు నాకు వద్దు అన్నది అప్పటి నుంచి ఇలా రియాక్ట్ అయ్యాడు అంతే.
పాప పరిస్థితి ఎలా ఉంది?
పాప పరిస్థితి నాకు తెలియట్లేదు, హాస్పిటల్ మెడికవర్లో ఉందంట, నాకు తెలియదు ప్రెసెంట్. అది నా పాపని కాపాడండి గవర్నమెంట్ గారు, నా పాపను కాపాడండి, నా భార్యను కోల్పోయాను.